ఓకే సార్ అండ్ సార్ ప్రాజెక్ట్స్ దగ్గరకొద్దాం రీసెంట్ గా మీరు చేసిన ప్రాజెక్ట్స్ లేదా అప్ కమింగ్ ప్రాజెక్ట్స్ లో మీరు అసలు ఇంకా ఎక్సైటింగగా బాగా ఫీల్ అయినది లేదా రాబోతున్న వాటిలో బాగా ఫీల్ అయినది ప్రతిదానికీ మీరు ఐ నో చాలా ఇష్టం ఉంటుంది ఒక సినిమాకి ఎక్కువ ఎక్సైట్‌మెంట్ తక్కువ ప్రతిదాని కానీ ఒక సినిమాలో క్యారెక్టర్ కోసం నేను ఇప్పటిదాకా వెయ్యిని వేషం అనేది అంటే వెదుర్లం కానీ మన హీరో కార్తికేయ కదా వెదుర్లంక 2021 మన బెన్నీ గారు ప్రొడ్యూసర్ గా క్లాక్స్ అని డైరెక్టర్ అందరూ కొత్త వేషం వేయడానికి ఛాన్స్ వచ్చినారు అని ఇప్పుడు దాకా నేను వెయ్యింది బాడీ లాంగ్వేజ్ అంటే మరీ చిల్లరగా ఒక వరైటీ పిచ్చ అది దాని తర్వాత పారిజాత పర్వమ్మని ఒకటి గేమ్ చేంజర్ చిన్న వేషం చాలా మంచి వేషం ఇచ్చారు అనిల్ రావు పడి ఎన్బికే వన్ జీరో ఎయిట్ ఖుషీ సినిమా చేశాను చేసామా బాగా వస్తాయి ఓకే మళ్ళీ రామ్ గోపాల్ ఇదంతా అయిపోయిన రామ్ గోపాల్ అమ్మ గారు ఇంకొక మర్డర్ ఇంకొక కరోనా వైరస్ ఇస్తారు అని చెప్పి ఆయనకి అప్లికేషన్ పెడుతుంది అసలు ఇన్ని మూవీస్ చేసిన ఆర్జీవీ గారితో ఇంకా మీకు లోపల అంటే ఆర్జీవి అసోసియేట్ ఆ ఇంట్రెస్ట్ అయితే డబల్ ట్రిబుల్ అవుతూ అనిల్ రాబుడి గారు అంటారు ఆయనతో ఏం కానీ ఇక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారా అంటారు వెళ్ళిపోతాం ఆయన ఏదో చేస్తాను నేను ప్రేక్షకుడిగా ప్రేక్షకుడిగానే ఉన్నాను టూ థౌజండ్ నైన్టీన్ బ్రోచేవారు ఎవర రిలీజ్ అయ్యేదాకా నేను ప్రేక్షకుడిని అప్పటి నుంచి ఒక ఆర్టిస్ట్గా బిజీ అయ్యాను సో నేను నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇంటర్మీడియట్ ఎయిటీ నైన్ నా ఎయిటీ నైన్ అక్టోబర్ నైన్టీన్త్ రిలీజ్ అయింది సినిమా నాకు అప్పుడు ఎగ్జాక్ట్ నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ సెవెంటీన్ ఇయర్స్ పదిహేడు ఏడు సంవత్సరాలు ఆ ఏజ్ చూసిన సినిమా చూసి మేము రాడ్లు గేడ్లు దాని తర్వాత మా అయ్యరు కుమ్మ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్స్ నా కొడకని ఇరగొట్టిన సో అవన్నీ చేసి ఆయన్ని కలిశాను ఎన్ని సంవత్సరాల తర్వాత ఎయిటీ నైన్ అని ఐ మెటిమన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్ని సంవత్సరాలు కెన్ యూ ఇమాజిన్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆయన వల్ల అంత ఇన్ఫ్లుయెన్స్ అయిన వ్యక్తి ఆయన గెలిస్తే ఎటువంటి అందుకే అందుకు ఇంకా నేను ఆయన దగ్గర ప్రేక్షకుడుగానే ఉన్నాను నటుడిగా చేస్తున్నాం కానీ అది ఆర్జీవి గారు ఎందుకు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు ఆర్టిస్ట్ ఆయన అని ఉండిపోతాను నేను నరేష్ గారు చూస్తే మా అమ్మగారు అంటారు నువ్వు నరేష్ వీళ్ళందరితో చేస్తున్నావు అంటే అవన్నీ నేనే ఎక్సైట్ అవుతా సో ఇంకా ప్రేక్షకుడుగానే ఉన్నా ఎవరైనా సెల్ఫీ అడిగితే ఇబ్బంది అందుకే నాన్న ఎందుకు మామూలు అండి కదా సార్ ఫస్ట్ టైం మీకు అసలు ఎప్పుడు అనిపించింది నేను సెలబ్రిటీ అని అది మొన్న ఒక కొన్ని రోజుల ముందు హోటల్కి బాగా ఇష్టం అక్కడ సెట్ దోశ అని పోయి సెట్ దోశ తింటాం సార్ మీ సెల్ఫీ కావాలంటే తింటున్నాను అన్న పర్లేదు సార్ సెల్ఫీ తీసుకున్నారు నాకు అది ఐ డోంట్ లైక్ ఇట్ కొందరు ఇట్లా ఫోటోలు తీస్తే నచ్చదు సార్ వాడు తింటున్నాడు కదా అక్కడ సెలబ్రిటీ కావచ్చు వంకాయ కావచ్చు ఆ మర్యాదలు ఇప్పుడు లేవు నేను వైజాగ్లో ఏదో పబ్కి వెళ్తే టాయిలెట్లుంటే అన్నాడు అంటే హాయ్ సార్ అన్నాడు నో బిజీ డౌన్లోడ్ చేస్తున్నావు నేను డౌన్లోడ్ చేస్తున్నా చేతిలో ఏడు పెట్టేవా తెలియదు అక్కడి నుంచి ఇప్పుడు అర్జెంటుగా చేయకండి సెల్ఫీ అడుగుతున్నాడు మన ఇట్లాంటి టైంలోనే ప్రశాంతంగా ఉన్నాను ఇట్లా అయిపోయిన మహిళరాని రా అనిపిస్తుంది ఇప్పుడు సూపర్ మార్కెట్ పోవడం ఇబ్బంది కొన్ని చిన్న చిన్న డైమండ్ కేఫ్ గోల్డెన్ కేఫ్ అని ఉంటాయి కదా అక్కడ పూరి కుర్మ బాగుంటుంది అది తినలేము పొంగనే సెల్ఫీలు అది ఇబ్బంది అంటే కరోనా వాటిలో పీక్ టైంలో ఉన్నప్పుడు ఏమన్నా కొంచెం మాస్క్ అవి ఏమన్నా హెల్ప్ అయ్యేమో లేదు పీక్ టైంలో షూటింగ్ బిజీ ఉన్నాయి కదా కరోనా టైంలో బిజియెస్ట్ గా ఉన్నాయి కాబట్టి అంతే యాక్చువల్లీ మాస్క్ వేసుకోవాలి పద్ధతులు పాటించాలి కొన్ని రావు మా చేయడం వస్తే వచ్చి పోతే పోయినామని ఉన్నా మీకు సెల్ఫ్ అనలైజేషన్ కూడా చాలా ఎక్కువ మీలో మీకు అసలు నచ్చని విషయం ఏంటి అంటే నాకు నేనే ఒక పెద్ద నస నేను ఎందుకు ఇలా మాట్లాడా ఇలా మాట్లాడి కదా నన్ను నేను కరెక్ట్ చేసుకోవడానికే ఉంటా ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఏదో సినిమా రావాలి రాలేదు నన్ను చూసావా ఈడియాటిక్ బిహేవియర్ నన్ను నేను తిట్టుకుంటా వచ్చింది అనుకో అలో వస్తే నువ్వు గొప్పతనం కాదు అది వాళ్ళ గొప్పతనం అప్పుడు ఏంటి అదే ఇది పోయి టూ మచ్ అబ్బాయి పోతే నా తప్పు వస్తే వాళ్ళ గొప్పతనం అంతే నువ్వు బెటర్ నన్ను నేను నస కొంచెం అరే బాగా ఇష్టం రా చెప్పబుద్ధి కాదు అందుకే అంటారు కదా నాతో బతకడం అని ఎవడైనా చెప్తే అంటారు మీకన్నా నాకే తెలుసు యాభై సంవత్సరాలు నాతో బతకట్లా డైలాగ్ కూడా అక్కడి నుంచి రానవసరం లేదు నేనే చెప్తున్నా కదా వెయిట్ అంటారే ఇప్పుడు వచ్చేసి రెండో బహుత్ ముష్కిల్ అంటారేసి బహుల్ హైకో నేనే చెప్తున్నా అంటారు ఇంకా మీరు అప్పుడు ఓకే అండ్ సార్ అసలు అంటే ఇయర్స్ డౌన్ ద లైన్ ఇయర్స్లో ఇండస్ట్రీలో కూడా అసలు చెమండస్ చేంజెస్ అంటే అసలు టాలీవుడ్ ఎస్పెషల్లీ టాలీవుడ్ ఇండస్ట్రీ గురించి ఇండియా కాదు గ్లోబల్ వైడ్ ఆస్కార్ అవార్డ్ కూడా గెలవటం జరిగింది సో దిస్ చేంజెస్ ఇలాగా నేను ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ చేంజ్ మా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ రాజమౌళి గారు అంత ట్రిపుల్ ఆర్ లాంటి ఎక్స్ట్రా కాబట్టి అంత తెలుస్తుంది ఏం ముందు లేదమ్మా శంకరాబాద్ నమాస్కర్ పోలేదా వి హ్యావ్ బీన్ మాయాబజార్ లాంటి ఎక్స్ట్రాడినరీ విజువల్స్ మా జగదేక వీరుని కథలో ఐదుగురు ఎన్టీ రామారావు గారు పక్కన పక్కన షూట్ చేసిన మార్కెస్ బాటిల్ గారు లేరా ఎక్స్ట్రాడినరీ తీసాం ఎప్పుడు మనకి మనకే కానీ అంత జనాల్లో వెళ్ళలేదు ఎందుకంటే సోషల్ మీడియా అనేటువంటిది లేని లేదు అప్పుడు ఉండేది న్యూ రేడియో దాని తర్వాత వచ్చిన టీవీ కానీ ఇప్పుడు మన ఆధిపత్యం అంటారు కదా ఆధిపత్యం నేను ఒప్పుకోను మా ఒక్క ఇండస్ట్రీ ఇంకో ఇండస్ట్రీ కన్నా ఒప్పు ఎక్కువ అంటే ఒప్పుకోను కానీ పయనియర్స్ మాత్రం మన మసాలా సినిమాలు అంటే మామూలు మసాలాలు తీయలమ్మా సబ్జెక్ట్లుది ఏమంటే ఈ రక వి విఆర్ ఆల్వేస్ పైన్ ఇయర్స్ ఇప్పుడు రీసెంట్ టైంలో ఏ హీరో అంత ఎఫర్ట్ పెట్టాడు మా చలనచిత్ర పరిశ్రమలో ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ టైంలో నాకు కొందరు ఆర్టిస్ట్లు అయితే డిస్టర్బ్ చేశారు నన్ను బాలకృష్ణ గారు అది ఏం పిచ్చామా ఇంత దీంతో సంపాదించే పరిస్థితులు దాంతో అన్ని బసతరానికి ఇచ్చేయడం ఏంటి మా ఈయన గారు ఉన్నారు మా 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 అన్నయ్య గారు చిరంజీవి గారు ఆయన వచ్చేసి అందరికి క్యాన్సర్ టెస్ట్ ఫ్రీ అందరికీ ఇది ఫ్రీ ఒక ఆయన చేస్తున్నారు మహేష్ బాబు గారు ఏంటి మా చిన్నపిల్లలకి ఏంటది పాలిటిక్స్ అంటే విమర్శలకి పుట్ట అది ఒక కచరకుండేది పవర్ స్టార్ గారు దిగల మొన్న మాట్లాడుతుంటారు మా ఓడ ఏమనుకుంటున్నావు అని వచ్చేస్తుంది ఆ ఫీలింగ్ నాకు పాలిటిక్స్కి సంబంధం లేదు కానీ ఇఫ్ ఐ సీ ఎ మ్యాన్ లైక్ పవర్ స్టార్ ఆయనతో ఒక సినిమా చేశా అజ్ఞాతవాసి నా తర్వాత అక్కడ అట్లీస్ట్ ఆయన చూసే అవకాశం దొరికింది ఇప్పుడు ఓజీ సినిమాలో మళ్ళీ చూస్తే ఉన్నాడు పోయి బాహ్ ఆయన నాయకు మహారాష్ట్ర అనిపించే నువ్వు ఉన్నావు మస్తు ఉన్నావు నువ్వు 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 తోపు ఫిక్స్ అయిపోవు సార్ మీరు తోపు ఉన్నాడు ఏదో ఒకటి మా ఆయన నడక ఆయన చిన్న సంథింగ్ ఇస్ ఒక ఓ అని కానీ దాంతో భయం డబ్బా కొట్టాలనిపి ఎట్లా ఆయనతో సార్ ఇబ్బందులు ఉన్నాయి సార్ కొంచెం చూసుకురా అని ఏదో మనసులో ఉన్న మాట చెప్పాలనిపిస్తుంది సో ఆయన ఉన్నారు అతను పుష్ప ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ గారు ఉన్నారు అల్లు అర్జున్ గారు ఏంటి మా ట్రాన్స్ఫర్మేషన్లు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेरू मन शौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट शौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन